నూతన సంవత్సరం సందర్భంగా నెల్లూరు టీడీపీ పార్లమెంటు జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ నివాసంలో పండగ వాతావరణం. అబ్దుల్ అజీజ్కి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసేందుకు టీడీపీ శ్రేణులు భారీగా తరలివచ్చారు. అబ్దుల్ అజీజ్కి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ సాల్వాతో సన్మానించారు టీడీపీ శ్రేణులు.
మిస్టర్ నారా
ఏదైనా అందరు మీరు అట్టాను బాగా.
అవునే, ఆ ఏమి ఆయన ఆయన సర్పంచ్, ఆయన వైస్ సర్పంచ్, సర్పంచ్ వాళ్ళే. ఎవరు గౌరవం వాళ్ళది కదా. ఇప్పుడు మనకు అల్లుడు కూర్చోయా చిరంజీవి. నెల్లూరు జిల్లా ప్రజలందరికీ మరియు NLR live news వీక్షకులకి ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ ఈ నూతన సంవత్సరం మంచి చేయాలి. మరి మీ అన్ని సమస్యలు ఆ భగవంతుడు తీర్చాలని. అయితే ఈ సంవత్సరం ఈ యొక్క ట్వంటీ ఫోర్ మన అందరూ కష్టపడాల్సిన సంవత్సరం, ఒక సంకల్పంతో పని చేయాల్సిన అవసరం ఉంది. మన జీవితాల్లో మార్పు రావాలంటే మనం కృషి చేయందే భగవంతుడు కానీ తన కరుణ చూపిడు. అంటే ఒక చెట్టు కింద కూర్చొని జపం చేస్తూ నేను ఈ దేశం బాగైపోవాలి, ఈ ఊరు బాగైపోవాలి, నా వ్యాపారాలు బాగైపోవాలి, మా ఆరోగ్యాలు బాగైపోవాలి, మనకు ఉండే దరిద్రం పోవాలి అని చెట్టు కింద కూర్చొని జపం చేస్తే పోదు. దానికి కృషి చేయాలి, శ్రమించాలి. శారీరకంతోనే కాదు, తెలివితేటలతో కానీ పనిచేయాల్సిన సమయం వచ్చింది. ఈరోజు రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఎక్కువ శాతం యువత ఉన్నారు. మీ అందరి జీవితం, మీ అందరి భవిష్యత్తు బాగుండాలంటే అన్ని పనులు, ఈ రాష్ట్రం రాజుని ఎన్నుకునే దగ్గర నుంచి మీరు చేసే ప్రతి పనిలో కానీ నైపుణ్యంతో, శ్రద్ధతో చేస్తే తప్పకుండా అందరి జీవితాలు బాగుపడతాయి. మరి ఈ నూతన సంవత్సరం అందరికీ మేలు చేయాలని, వాళ్ళలో ఉండే చైతన్యం పెరగాలని భగవంతుని.